Studio four news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం జనవరి పదకొండు సాధారణ రోజుల్లోని వికలాంగులకు హాఫ్ టికెట్ ఉంటే పండుగ పేరుతో వారికి కూడా ఫుల్ టికెట్ తీసుకుంటూ దోపిడీ చేస్తున్న తెలంగాణ ఆర్టీసీ. హైదరాబాద్ నుండి కడ్తాల్కు సాధారణ రోజుల్లో డెబ్బై ఉంటే పండుగ స్పెషల్ బస్సులని నూట ఇరవై, అదే కల్వకుర్తికి సాధారణ రోజుల్లో నూట నలభై ఉంటే పండుగ స్పెషల్ బస్సులని రెండు వందల ఇరవై వసూలు చేస్తున్న ఆర్టీసీ. ఫ్రీ బస్ అని పెట్టి పండుగలకు అంతకంతకు రేట్లు పెంచి రేవంత్ ప్రభుత్వం దోచుకుంటుందని ప్రయాణికులు ఆవేదన.
వెళ్ళాలి. కడ్తాల్ నార్మల్ టికెట్ ఏమో అరవై రూపాయలు,
సరే, డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు. ఈరోజు వన్ ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. అదే కల్వకుర్తికి కల్వకుర్తికి నార్మల్ ఎంత? One twenty, one one forty one forty. ఈరోజు టూ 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 ట్వంటీ రూపీస్ తీసుకుంటా ఉన్నారు, అంటే టూ టెన్. ఈ ప్రజాప్రభుత్వం అనేటువంటిది ఇదేనా? ప్రజాపాలనలో ఇదేనా? రే రేవంత్ రెడ్డి గారికి కూడా మేము చెప్తా ఉన్నాం.
అడగండి ఎట్లా మరి?
ఇక్కడ ఇక్కడ మాట్లాడండి,
చేయండి మరి ఫోన్. నువ్వు నాకన్నా ఇట్లా అక్కడికి వెళ్ళి అడగండి. అక్కడ అదో అక్కడ ముందర ఆఫీసర్లు, అదో అక్కడ ముందర ఆఫీసర్లు ఉంటారు, ఆడ ముందర ఆఫీసర్లు ఉంటారు, అక్కడికి వెళ్ళి వెళ్ళండి.
ధర్నా చేస్తాం మేము. అడిగి పాపం.
చెప్పండి, మీ మీ ప్రాబ్లం ఏంటిది?
మరి దా మరి, దా, అడుగుదా, పట్టుకో. దా, నువ్వు అడుగుతా మరి, దా మరి, లేవు.
ఇత ఇతను హ్యాండిక్యాప్ అండి. ఇతను హ్యాండిక్యాప్ అయినా కానీ ఇతనికి హాఫ్ టికెట్ తీసుకోవాలి, హాఫ్ టికెట్ తీసుకోవాలి అయినా కానీ హాఫ్ టికెట్ ఇవ్వకుండా హాఫ్ టికెట్ లేదు మీరు దిగాలనేటువంటి చెప్తా ఉన్నారు. ఇతను వికలాంగుడు. ఇప్పుడు మధ్యలో ఏ విధంగా దిగుమని చెప్తారనేటువంటిది కూడా మేము తెలియాలనేటువంటిది చెప్తా ఉన్నాం.